నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రీతి. వర్షంతో విజయవాడ విలవిల, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు, దుర్గగుడి వద్ద క్రింద పడుతున్న కొండ చర్యలు, బాధితులను ఆదుకోవాలన్న సీఎం చంద్రబాబు. యాభై ఏళ్లలో కని విని ఎరుగని వర్షాలు రావటంతో విజయవాడ నగరం విలవిలలాడిపోతోంది. కుండపోత వర్షం కారణంగా పట్టణంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తుండటంతో జనజీవనం స్తంభించింది. విజయవాడలోని బస్టాండు, దుర్గగుడి ప్రాంతము, గుంటూరు టోల్ ప్లాజా, గుడమేరుకట్ట, అంబాపురము, సుందరయ్య నగర్, రాజీవ్ నగర్, ప్రకాష్ నగర్, విజయవాడ సెంట్రల్ ప్రాంతాలలో వరద నీరు రావటంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. నీటి ప్రవాహం ఇళ్లలోకి చేరడంతో ఇండ్లు నీట మునిగాయి. కార్లు, ద్విచక్ర వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. వర్షం నీటి ప్రవాహం తీవ్రం కావటంతో విజయవాడ ముంపుకు గురి కావటంతో ప్రకాశం బ్యారేజ్ గేట్లు తెరవటంతో కృష్ణప్ప పొరవళ్లు తొక్కుతోంది. వర్షానికి గురైన ప్రాంతాల్లో బాధితులను తక్షణం అందుకుని సహాయక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దగ్గరుండి సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. బాధితులకు పునరావాసం కల్పించారు. వరద నీటిని ప్రకాశం బ్యారేజ్ వద్ద బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి స్వయంగా పరిశీలించి సహాయక చర్యల్లో పాల్గొన్నారు.
వెళ్తున్నా వెళ్తాం. వినపట్లా వినపట్లా ఏంటి?
అదేదో స్టాండ్ పెడితే బాగుండు.
అదే లంకలు మునగాలని కోరుకుంటారు. నాలుగేళ్ళు ఐదేళ్ళు ఒకసారి. ఎస్ ఎస్ కరెక్ట్. మళ్ళీ ఈయనకి ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఇసుక గొడవ లేదు, ఎందుకంటే ఆయన తవ్విందల్లా భగవంతుడు బ్యాలెన్స్ చేశాడు. ఈ డబ్బులు.